నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. గుంటూరులో ఘనంగా మెగా మహాకరుణ సద్భావన యాత్ర. గుడివాడలోని శ్రీ రమణ మహర్షి పిరమిడ్ ధ్యాన క్షేత్రంలో అద్భుతంగా 3 రోజుల ధ్యాన మహాయజ్ఞం. అనంతపురం జిల్లా తోపుదుర్తి గ్రామంలోని శివాలయంలో 41 రోజుల ధ్యాన జ్ఞాన కార్యక్రమం. కాకినాడ జిల్లా పెద్దాపురంలోని శ్రీ మాణిక్య గురు పబ్లిక్ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఒకరోజు ఆత్మజ్ఞాన శిక్షణ. విజయనగరం జిల్లా 7 కోవెళ్లలోని గౌరీశంకర్ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం. నిజామాబాద్ జిల్లా రుద్రూర్ గ్రామంలో ఘనంగా మహిళా చైతన్య కార్యక్రమం. చిత్తూరు జిల్లా తుంబకుప్పం గ్రామంలోని శ్రీ కన్యకా పరమేశ్వరి పిరమిడ్ ధ్యాన మందిరంలో భగవద్గీత జ్ఞాన యజ్ఞ సప్తాహం. ఇక వివరాల్లోకి వెళ్తే, PSSM ఆధ్వర్యంలో గుంటూరు పట్టణంలో సర్వమత సమ్మేళనం అలాగే మెగా మహాకరుణ సద్భావన యాత్ర ఘనంగా జరిగింది. శాకాహార ర్యాలీలో అధిక సంఖ్యలో పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు పాల్గొని శాకాహార విశిష్టతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ఎంతో ఉత్సాహంగా ర్యాలీ నిర్వహించారు. అనంతరం శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో సర్వమత శాకాహార సమ్మేళనం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో హిమాలయ యోగి సదానందగిరి మహారాజ్, బ్రహ్మర్షి జక్కా రాఘవరావు, గుంటూరు జిల్లా PSSM అధ్యక్షులు వెలగపూడి లక్ష్మణరావు, సీనియర్ పిరమిడ్ మాస్టర్లు నన్నూరి శ్రీనివాసరావు, నన్నూరి వాసంతి, కల్లం రామిరెడ్డిలతో పాటు పలువురు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొని జ్ఞాన సందేశాలు ఇచ్చారు.
మన జీవన విధానంలో మార్పు రావాలి. ఆహారం అమృతమైతే మన దేహం కూడా శక్తివంతమైంది. ఆహారం అమృతం కానప్పుడు, విషమైనప్పుడు నీ మనసు అల్లకల్లోలం అయిపోతుంది. సముద్రంలో కనుక ర్యాకెట్లు ప్రయోగం చేస్తే ఆ చుట్టుపక్కల ఉన్న జీవరాశులను ఎట్లా చెల్లాచెదరైతాయో మన శరీరం కూడా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి పసికందుల్లో ఉన్నప్పుడు మనం ఎంత జాగ్రత్త చూశారు తల్లిదండ్రులు. ఒక్కోడు 2 లీటర్ల థమ్స్అప్ తీసుకుని వెళ్తాడు, 27 రకాల కెమికల్స్ ఉన్నాయి దాంట్లో. ఎందుకు తాగాలి? డబ్బులు పెట్టి కొనుక్కొని. చెప్పి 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 సమాజానికి వినేవాడు వింటున్నాడు, ఎన్నోడు వాడి కర్మ వాడు అనుభవిస్తున్నాడు. హాస్పిటల్ నిండా జనమే. ఇవాళ మంచి వ్యాపారం ఏంటంటే తొందరగా డాక్టర్ అయిపోతే మంచిగా కోట్లు సంపాదించుకోవచ్చు అనుకుంటున్నారు. కారణం ఏంటో తెలుసా? మనమే. ప్రతి ఒక్కడు నేను డాక్టర్ అవ్వాలనుకుంటున్నాడు, కొద్దిగా తెలుగు అల్లాడు. రోగులకి ఏం కరువు లేదు కదా, భారతదేశంలో జనాభా పెచ్చు కదా.
గుడివాడ తట్టివర్రు రోడ్డులో గల శ్రీ రమణ మహర్షి పిరమిడ్ ధ్యాన క్షేత్రంలో 3 రోజుల ధ్యాన మహాయజ్ఞం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా హిమాలయ యోగి సంత్ సదానందగిరి మహారాజ్, బ్రహ్మర్షి జక్కా రాఘవరావు, జక్కా పద్మ దంపతులు, భారతీయం సత్యవాణిలు పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా నిర్వహించిన సంగీత ధ్యానం, చిన్నారులు ప్రదర్శించిన నృత్య ప్రదర్శన అందరినీ అలరించింది. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఇప్పుడు మన సనాతన భారతీయ ధర్మం వేరేటి ఉన్నాయి, మతాలు ఉన్నాయి, కానీ మనది హిందూ మతం కాదు, సనాతన ధర్మం. ఒక మనిషి అభిమతాన్ని కొంతమంది సమ్మతం తెలిపితే ఏర్పడేది మతం. మత స్థాపకుడు అంటూ ఒకడు ఉంటాడు, కానీ సనాతన ధర్మ స్థాపకుడు ఇది ఎప్పుడు మొదలైంది, ఎవరు ప్రారంభించారు అనేది తెలియదు. అటువంటి ఈ సనాతన ధర్మానికి అతి బలమైన 4 పునాదులు ఉన్నాయి. ఒకటి వేదాలు, 2 ఉపనిషత్తులు, 3 పురాణాలు, నాలుగవది ఇతిహాస, ఇలా జరిగింది అని చెప్పబడినటువంటి భారత రామాయణాలు.
పత్రిగారి దగ్గర మనం గమనించినటువంటి వాటిలో గొప్ప గుణం ఏమిటంటే, నాకు అర్థమైనంత వరకు భారతదేశంలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక సంస్థలన్నీ కూడా సెంట్రలైజ్డ్గా ఉంటాయి. సెంట్రలైజ్గా ఉండటం గురువు ఏం చెప్తే శిష్యుడు అదే వినాలి, అదే చెప్పాలి తప్ప నాకు ఎలా అనిపించింది నేను చెప్తానంటే ఎక్కడా నాకు తెలిసినంత వరకు ఛాన్స్ లేదు. సపోజ్ బ్రహ్మకుమారి అనుకుంటాం, శివబాబా గారి శరీర విరమణ చేసి పైకి వెళ్ళిపోయినా ఆయన ఏ ఆదేశం అయితే కిందకి ఒక మెసేజ్ రూపంలో పంపిస్తారో దాన్ని కాపీ చేసి అందరికీ పంపిస్తారు తప్ప ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడటానికి ఛాన్స్ లేదు. అలాగే ఒక ఆర్ట్ ఆఫ్ లివింగ్ తీసుకోవచ్చు, ఈషా ఫౌండేషన్ తీసుకోవచ్చు, ఏదైతే మీరు తీసుకోండి కాక సెంట్రలైజ్డ్ అంటే పైన వాళ్ళు ఏం చెప్తే కింద వాళ్ళు అదే చెప్పాలి. అలా కాకుండా వీటన్నిటికంటే భిన్నంగా real spirituality means it's a decentralized policy. పత్రిగారు మనకు అందించినప్పుడు ఏంటంటే డీసెంట్రలైజ్డ్ అంటే పైన వాడు ఏం చెప్తే కింద వాడు అదే చేయాలని రూల్ ఎక్కడా లేదు.
ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో శ్రీమద్ భగవద్గీత ధ్యాన జ్ఞాన సప్తాహం 7వ రోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో senior pyramid master DT Venkatesh జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా ధ్యాన యోగంలోని శ్లోకాల అర్థాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి విశేషమైన భగవద్గీత విజ్ఞానాన్ని అందించారు. అలాగే ఎంతో మంది సీనియర్ పిరమిడ్ మాస్టర్లు తమ సందేశాలు ఇచ్చారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత జ్ఞానదాత డిటి వెంకటేష్ ని సీనియర్ పిరమిడ్ మాస్టర్లను ఘనంగా సన్మానించారు కార్యక్రమ నిర్వాహకులు. అనంతరం అందరికీ అన్నప్రసాదం అందించారు.
అన్ని సర్వరోగ నివారణి, సకల భోగకారిణి, సత్య జ్ఞాన ప్రసాదిని అని ఎందుకు చెప్తారు ధ్యానం అంటే, ప్రతి మానవునికి ముఖ్యమైనటువంటి ప్రతిబంధకంగా తయారై ఈ శరీరం నేననేటువంటి అహంకారాన్ని కలిగిస్తూ ఉండేటువంటి ఆ మనస్సు అనేటువంటిది ఏదైతే ఉందో ఆ మనస్సును నిలవరించగలిగేటువంటి ఏకైక సాధనము ధ్యానమే. అదే యోగము అంటారు. అందుకే ధ్యానం గొప్పదయ్యా అంటారు.
ఎవడైతే దీని పట్ల ఇష్టాన్ని కలిగించుకొని ఆ ధ్యాన సాధనలో ముందుకు వెళ్ళగలుగుతాడో వాడు మనస్సును స్వాధీనం చేసుకుంటాడయ్యా. తర్వాత శరీరాన్ని అధిగమిస్తాడు, ఇంద్రియాలను ఆధీనం చేసుకోగలుగుతాడు. అటువంటి వాడు ఏం పొందుతాడు? సర్వభూతాత్మ భూతాత్మ అవుతాడయ్యా అంటాడు. సర్వభూతాత్మ భూతాత్మ అంటే ఏం మేడం? నాలో ఏ ఆత్మస్వరూపం అయితే ఉందో సమస్త భూతజాలంలో, కోడిలో కానీ, కుక్కలో కానీ, నక్కలో కానీ, మనిషిలో కానీ, ఏనుగులో కానీ, అందరిలోనూ కూడా అదే ఆత్మతత్వం అనేటువంటిది ఉంది.
మాణిక్య గురు పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా పెద్దాపురంలోని శ్రీ మాణిక్య గురు పబ్లిక్ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఒకరోజు ఆత్మజ్ఞాన శిక్షణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ సందర్భంగా జ్ఞానదాత senior pyramid master G Ravikanth ధ్యానులకు ధ్యాన విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. పిరమిడ్ నవరాత్రుల గురించి అద్భుతంగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత జి రవికాంత్ని ఘనంగా సన్మానించారు కార్యక్రమ నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఈ ప్రకృతిని, చరాచర సృష్టిని, ఈ ఆది పరాశక్తికి పైన ఒక చైతన్యం ఉంటుంది. ఆయన పరమశివుడు. నా అవగాహన, నేను అవగాహించుకున్నా. నేను చెప్పిన త్రిమూర్తులు ఎవరో వాళ్ళు మహానుభావులు, వాళ్ళ వరకు కాదు. కానీ త్రిమూర్తులు బీపీ, షుగరు, గ్యాస్ట్రిక్. ఈ ముగ్గురు త్రిమూర్తులు వీళ్ళ బారిన పడకుండా ఉండడమే ముక్తి. మనలో మూడు ఉన్నవాళ్ళు ఉండొచ్చు, రెండు ఉన్నవాళ్ళు ఉండొచ్చు, ఒకటే ఉన్నవాళ్ళు ఉండొచ్చు, అసలు లేని వాళ్ళు ఉండొచ్చు. అవునా? మూడు ఉన్నవాళ్ళు చేయలేకగలరా? రెండు ఉన్నవాళ్ళు ఎత్తగలరా? సరే, ఏమి లేని వాళ్ళు ఎత్తండి. వెరీ వెరీ గుడ్, అందరూ క్లాస్ కవ్వాలి. మిగతా వాళ్ళందరూ కూడా ఏమి లేకుండా పోవాలి. ఇదే బరువు వల్ల వచ్చే సమస్యలు.
కర్ణాటక రాష్ట్రంలోని సింధనూరులో బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవరావు చే ఒకరోజు ధ్యాన శిక్షణ తరగతులు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవరావు ధ్యానులకు అద్భుతమైన జ్ఞాన సందేశం అందించారు. ధ్యానం అంటే ఏమిటి, ధ్యానంతో మనిషిలో ఎలాంటి సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి అనే విషయాల గురించి చక్కగా తెలియజేశారు. అలాగే పలు ఆధ్యాత్మిక అంశాలను వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
అనంతపురం జిల్లా ఆత్మకూరు మండలం తోపుదుర్తి గ్రామంలోని శివాలయంలో 41 రోజుల ధ్యాన జ్ఞాన కార్యక్రమం విజయవంతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో భాగంగా మొదటి రోజు ధ్యానము, సజ్జన సాంగత్యం అద్భుతంగా నిర్వహించారు. ఇందులో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ రుద్రంపేట శ్రీనివాసులు పాల్గొని ధ్యానులకు జ్ఞాన సందేశం ఇచ్చారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు ప్రయోజనాలను తెలియజేసి అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. పిఎస్ఎస్ఎం వీరవాసరం మండలం ఆధ్వర్యంలో పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం పట్టణంలోని శ్రీ సీతారామస్వామి దేవస్థానంలో ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విశాఖపట్నానికి చెందిన senior pyramid master Shri KV Rao పాల్గొని జ్ఞానబోధ చేసి ధ్యాన శిక్షణ ఇచ్చారు. ధ్యాన సాధన చేస్తే మనం బ్రహ్మంగా మారుతామన్నారు. మనలో రాక్షసత్వం పోవాలంటే శాకాహారులుగా మారాలని, గంటల కొద్దీ ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కోఆర్డినేటర్ కేవీడి ప్రసాద్, రామకృష్ణ, మేడిశెట్టి కృష్ణారావు, ఉదయ్ మోహన్, వర్రి విశ్వేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ఒక దేవాలయంలో, దేవుని ఆలయంలో, రామాలయంలో, రాముని ఆలయంలో ధ్యానం చేస్తున్నాము. రామాలయంలో ధ్యానం చేస్తామంటే రామునితో మీరు లయం అవుతున్నారు, లేదా మీతో రాముని లయం చేసుకుంటున్నారు. అంటే మీలో రాముని తెలుసుకోవాలి, రామునితో మీరన్నా అవ్వగలగాలి. ఒకసారి ఈ భూమి మీద మీలో రాముని తెలుసుకున్నా, అందుకని మీలో రాముడు అంటే ఆత్మారాముడు, మీ ఆత్మారాముని చూస్తానికి కావాల్సిన ధ్యానం చేస్తున్నాము. ఆత్మారాముడి యొక్క ఉనికి తెలిస్తే, బాహ్యరాముడి ఉనికి తెలిస్తే బాహ్యంగా ఉన్న రాముని అడుగుతాము, మనకు అది కావాలి ఇది కావాలి అది చేయమని ఇది చేయమని. ఆత్మారాముడి ఉనికి తెలిస్తే నీ ఆత్మ యొక్క రాముణ్ణి అడుగుతావు, నీకు ఇది కావాలి అది కావాలని తెచ్చుకుంటావు. కాబట్టి ఆత్మారాముడి యొక్క ఉనికిని పొందడానికి కావాల్సిన ధ్యానం చేస్తున్నాము. మీ యొక్క చేతుల్లో చేతులు పెట్టాము, నోరు మూసేసాము, నోటితో పని లేదు కాబట్టి, కళ్ళు మూసేసాము, కళ్ళతో పని లేదు కాబట్టి, చెవులు నేను చెప్తున్న దాన్ని మాత్రమే స్వీకరిస్తున్నాయి, ఇంకేమీ వినపడటం లేదు మనకి.
అనంతపురం అశోక్ నగర్లోని పరబ్రహ్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ప్రతిరోజు ఆత్మజ్ఞాన శిబిరం విజయవంతంగా నిర్వహిస్తున్నారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఇందులో భాగంగా నిర్వహించిన కార్యక్రమానికి సీనియర్ పిరమిడ్ మాస్టర్ రూపాజ్యోతి ముఖ్య అతిథిగా విచ్చేసి ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. ఈ సందర్భంగా వర్ణాశ్రమ ధర్మాల గురించి అద్భుతంగా తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో 35 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
సో ఇప్పుడు 4 రకాల వర్ణాలు, 4 రకాల ఆశ్రమ స్థితుల్ని మనం తెలుసుకున్నాం. ఇప్పుడు మనమందరం, మన పిరమిడ్ మాస్టర్స్ అందరూ కూడా సన్యాసాశ్రమంలో ఉన్నారు అంట. సో మనం ఈ స్థితిలో ఉన్నప్పుడు 4 రకాల ఆశ్రమ ధర్మాలని మనం ఆచరించాల్సిన ఉంది. అంటే ఇప్పుడు మనం నేర్చుకుంటున్నామా? ఆత్మవిద్యని నేర్చుకుంటున్నామా? బ్రహ్మచర్యాశ్రమంలో ఉన్నామా? నిరంతరం దాన్ని అభ్యాసం చేస్తున్నామా? గృహస్థాశ్రమంలో ఉన్నామా? సంసారంలో నిర్వాణం కదా మనది. మన టాపిక్కే, మన పత్రిజీ గారు అందించిన మార్గమే సంసారంలో నిర్వాణం. ఇప్పుడు మీరు అంత శ్రద్ధతో ఇక్కడికి వచ్చి 2-3 గంటలు సమయం పెట్టి ధ్యాన సాధనని అభ్యసిస్తున్నారు. ప్లస్ పుస్తకాలు తీసుకొని రాసుకొని దాని గురించి ఇంత శ్రద్ధ చూపించి నేర్చుకుంటున్నారు.
కోనసీమ జిల్లా ధ్యాన భీమఖండం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో ద్రాక్షారామం చుట్టూ ఉన్న 108 శివాలయ గ్రామాల్లో 108 సోమవారాలు ఇంటింట ధ్యాన ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 26వ సోమవారం కరప మండలం కరప గ్రామంలో ఇంటింట ధ్యాన ప్రచారం, ధ్యాన శిక్షణ అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి కరపత్రాలను పంపిణీ చేసి ధ్యానం, శాకాహారం, పిరమిడ్ విశిష్టతల గురించి తెలియజేశారు. అనంతరం శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత అందరికీ అన్నప్రసాదం అందించారు. Senior pyramid masters Peketi Venkanna, Bharathi, Venkatrao, doctor Bhaskar, Mukundam, Anyam Ramakrishna ఆధ్వర్యంలో ధ్యాన ప్రచారం అద్భుతంగా జరిగింది.
PSSM ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లా రుద్రూర్ గ్రామంలో మహిళా చైతన్య కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి senior pyramid master income tax officer Shobharani ముఖ్య అతిథిగా హాజరై జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి మహిళ తన అంతరంగ శక్తిని తెలుసుకొని ధ్యానం ద్వారా జీవన సార్థకత సాధించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో మహిళా ధ్యానులు పాల్గొన్నారు.
పిరమిడ్ జగత్ కి, పిరమిడ్ జగత్ కి, శాకాహార జగత్ కి, శాకాహార జగత్ కి, ధ్యాన జగత్ కి, ధ్యాన జగత్ కి, పత్రిజీ కి, పత్రిజీ కి, ధ్యాన రుద్రుకి, ధ్యాన రుద్రుకి, పుష్ప జై పత్రిజీ పుష్ప మేడం టీమ్ కి.
PSSM Vizianagaram జిల్లా ఆధ్వర్యంలో విజయనగరం జిల్లా 7 కోవెళ్ల దగ్గర గల గౌరీ శంకర్ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ శివ పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ సందర్భంగా శరీర ధర్మం, కుటుంబ ధర్మం, ఆత్మ ధర్మాల గురించి చక్కగా వివరించి ధ్యానులకు మంచి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ఈరోజు గౌరీశ్వరి పిరమిడ్లో సజ్జన సాంగత్యం, స్వాధ్యాయము, ధ్యానము. మరి మన అందరి మిత్రులు విజయనగరం PSSM ప్రెసిడెంట్ గారు మరి ఆయన భూలోక యాత్ర పూర్తి చేసుకున్న సందర్భంగా మరి ఆయన్ని ఆత్మ ఈ శరీరం తీసుకొని ఈ భూమి మీద మూడు ధర్మాలు సక్రంగా శరీర ధర్మము, కుటుంబ ధర్మము, ఆత్మధర్మము పూర్తి చేసుకొని తనలాగా అడుగుజాడలని మనందరం నడవాలని తను మనకు ఒక ఉదాహరణగా తను ఒక మనకు పెద్ద ఆశయాన్ని ఇచ్చారు. ఆయన కోసం ఈరోజు మనం ధ్యానం చేస్తున్నాం. ఆయన అడుగుజాడలో నడవాలి. బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారు ఏదైతే మనకి చూపించారో ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము మరియు ధ్యాన ప్రసారం చేద్దామని ఈరోజు సంకల్పం ధ్యానం చేస్తున్నాం. Thank you very much. మరి రామారావు మాస్టర్ గారిని మనము ఇంకా ఉన్నత లోకాల్లో ఇంకా అద్భుతమైన నిర్ణయాలు తీసుకొని మనందరికీ సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ ధ్యానం చేస్తున్నాం.
ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా దివ్యధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో భాగవత కథామృతం 21 రోజులు ఘనంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా భాగవత కథలు, భగవద్గీత శ్లోకాల ద్వారా ధ్యానులకు విశేషమైన జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
చూస్తూ దిక్కులు చూస్తూ ఉన్నాడంట. ఆ ఇంట్లోకి పోయేవాళ్ళు వచ్చేవాళ్ళు అంతా పెద్ద దాసి జనం అంతా బయటికి లోపలికి తిరుగుతా అంటే అబ్బబ్బబ్బబ్బబ్బ ఏళ్ళ సొత్తులేమి ఇళ్ళ అంతా ఆడ రుక్మిణీదేవికి చెలికత్తలు ఉండారే, అట్లా ఈ కుచేలుల వారికి కూడా చెలికత్తలంతా బంగారు సొత్తులతోనూ బంగారు పట్టు పీతాంబరాలు కట్టుకొని తిరుగుతా ఉన్నారు. తిరుగుతా అంటే ఆయనకి ఆశ్చర్యం అనిపించింది, ఇంత గొప్పగా ఎట్లా వచ్చింది ఐశ్వర్యం ఏమిది అనుకుంటా ఆలోచన చేసుకుంటా అట్లా ఏదో మాదిరి చూసుకుంటున్నాడంట. పాపం చూస్తుంటే చెలికత్తలు వచ్చి పిలిచారు, రా స్వామి అన్నారంట. ఎవరబ్బా వీళ్ళు ఎందుకు పిలుస్తాంటారు, నన్నేంటికి పిలుస్తారు, ఇంత సావుకారులు లేక ఏం కృష్ణ భగవాన్ యొక్క అనుగ్రహమేమో, ఎందుకంటే ఆయన మగం చూసిన దానికి నాకు ఇల్లు గౌరవం ఇస్తాంటారేమో, లేకపోతే నేనేంది వాళ్ళ కనీసం వాళ్ళ గేట్లే కన్నా అడుగు పెట్టేకి నాకు అర్హత ఉందా అనుకుంటున్నట్టుగా.
చిత్తూరు జిల్లా బంగారుపాలెం మండలం తుంబకుప్పం గ్రామంలోని శ్రీ కన్యకా పరమేశ్వరి పిరమిడ్ ధ్యాన మందిరంలో భగవద్గీత జ్ఞాన యజ్ఞ సప్తాహం అద్భుతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో 6వ రోజు senior pyramid master Balaji Palamaner ధ్యానులకు భక్తి యోగం గురించి, శ్రీకృష్ణుని బోధనల గురించి అద్భుతంగా వివరించి భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
పాలుగారే మనసు నాదిరా, మీ పొలమున దున్నిన నాగలై పంటను మోసిన బండినై, మీ పొలమును దున్నిన నాగలై పంటను మోసిన బండినై, అమ్మమ్మ చేతిలో కర్రనై తాతయ్య చేతిలో కర్రనై, అమ్మమ్మ చేతిలో కవ్వమై తాతయ్య చేతిలో కర్రనై, అమ్మ పాటల్లో ఊయలై ఆ పాడేటి పిల్లని గోవినై, అమ్మ పాటల్లో ఊయలై ఆ పాడేటి పిల్లని గ్రోవినై, పచ్చని చెట్టును నేను రా, పాలుగారే మనసు నాదిరా, పాలుగారే మనసు నాదిరా, పచ్చని
పాలుగారి.
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ రాజన్న పాల్గొని ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు అనుభవాలను తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో 80 మంది వరకు ధ్యానులు పాల్గొన్నారు.
ధ్యానం చేస్తున్నప్పుడు ఎన్నో అనుభవాలు వస్తాయి. అదంతా జ్ఞానం అన్నమాట. అది ఎట్లయితుందంటే, ఇప్పుడు మీరు ఏదన్నా పని నేర్చుకుంటారు. నేర్చుకున్న తర్వాత మీరు మళ్ళా దాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తారు, అంటే ఆచరిస్తారు. నేర్చుకున్న విద్యను ఆచరిస్తారనమాట. ఆచరించినప్పుడు ఆ వచ్చేదే, ఆ ఫలితమే జ్ఞానం. ఎన్నో అనుభవాలు వస్తాయి ధ్యానంలో, అదంతా జ్ఞానం. అంటే సూక్ష్మలోక శరీర సూక్ష్మలోక ప్రయాణం చేస్తాము.
విజయవాడ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో విజయవాడలో 108 రోజుల అహింస మహాకరుణ మహాయజ్ఞ మహాశాకాహార ర్యాలీ ఘనంగా కొనసాగుతోంది. ఈ కార్యక్రమంలో 78వ రోజు విజయవాడలోని సిమెంట్ గోడౌన్, రాణితోట, కృష్ణలంక పరిసర ప్రాంతాల్లో, అలాగే 79వ రోజు సిపిఎం పార్టీ ఆఫీస్, రామాలయం రోడ్డు ప్రాంతాల్లో శాకాహార ర్యాలీ ఎంతో అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు శాకాహార ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ ప్రజల్లో శాకాహార విశిష్టత గురించి అవగాహన కల్పించారు. ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలని, శాకాహారమే తినాలని పిలుపునిచ్చారు.
మరి మహాకరుణ సద్భావన శాకాహార ర్యాలీ 108 రోజుల్లో భాగంగా ఈరోజు మన ప్రాంతానికి 78వ రోజు ఈ ర్యాలీ విచ్చేసింది మిత్రులారా. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశము ఆహారం కోసమంటూ, వ్యాపారాల కోసమంటూ, విందు వినోదాల కోసమంటూ ఆ నోరు లేని మూగ జీవుల్ని, అమాయక జీవుల్ని చంపడం ఈ భూమండలం మీద ఎంతో అనాగరికమైన చర్య. ఈ నాగరిక ప్రపంచంలో మానవుడు ఒకంత ఆత్మజ్ఞానం లేక మనలో ఉన్నది ఆత్మస్వరూపమే, మన తోటి జీవుల్లో ఉన్నది కూడా మరి ఆత్మస్వరూపమే అన్న సంగతి మరిచిపోయి మరి జీవచాపల్యం కోసమంటూ, నాలుగు యొక్క రుచుల కోసమంటూ ఆ నోరు లేని మూగ జీవుల్ని, అమాయక జీవుల్ని చంపి మరి ఆహారంగా తీసుకుంటున్నారు మిత్రులారా. జీవహింస మహాపాపం. ఈ సత్యాన్ని ఇవాళ కొత్తగా మేము చెప్పేదంటూ ఏమీ లేదు మిత్రమా. ఎందరో మంది మహానుభావులు అనాదిగా చెబుతూనే ఉన్నారు.
నెల్లూరు జిల్లా కావలిలోని క్రిస్టియన్ పేటలో ఉన్న నలంద ఒలింపియాడ్ స్కూల్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు కావలి పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో కావలి సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పావని, ఉషా, శిరీష, భాస్కర్ రెడ్డి విద్యార్థులకు యోగాసనాలు, ధ్యాన సాధన గురించి చక్కగా అవగాహన కల్పించారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానం చేస్తే ఎలాంటి లాభాలు కలుగుతాయి వివరించి అందరి చేత సామూహిక ధ్యాన సాధన
Only observe your breath. Music.
ప్రకాశం జిల్లా సింగరాయకొండలోని సిద్ధార్థ స్కూల్ అలాగే ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో సీనియర్ పిరమిడ్ మాస్టర్ టిఎస్ఆర్ మూర్తిచే విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్ టిఎస్ఆర్ మూర్తి విద్యార్థులకు ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు. ధ్యాన సాధనతో విద్యార్థుల్లో ఏకాగ్రత, జ్ఞాపక శక్తి, ఆత్మవిశ్వాసం, బుద్ధి వికాసం పెరుగుతుందని తెలిపారు. విద్యార్థులు ప్రతిరోజు ధ్యానం చేయాలని, శాకాహారమే తినాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
సతి అంటే కూడుకొని ఉండటం. ముక్కు లోపలికి వెళ్ళే గాలి, వచ్చే గాలి చక్కగా చేస్తున్నారు. ప్రతి శ్వాసను గమనించండి. మనము శరీరము, మనసు, బుద్ధి, ఆత్మల కలయిక. శరీరానికి ఆహారం ఎలాగో, మనస్సుకు సంగీతం ఎలాగో, బుద్ధికి పుస్తక పఠనం ఎలాగో, ఆత్మకు ధ్యానం అలాగా. Every day we have to feed the soul matter. As we are feeding the physical body, as we are feeding the mind, as we are feeding our intellect, we have to feed our soul matter with cosmic energy. ఎవరు కళ్ళు తెరవరాదు. శ్వాస మీద ధ్యాస, శ్వాసలోని ప్రాణశక్తి.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన PMC ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.